ఓకే. నేను వాడికి కాలు అన్నారు. ఇది పని మార్కెటింగ్ వాళ్ళు నేను వచ్చి ప్రోగ్రామ్ చేయాలి, ఈవినింగ్ కూడా లేకపోతే కష్టం చేయలేను అని చెప్పి చెప్పేశాను. వెడ్నెస్డే సీనియర్ విభాగం ఒకటి ఉంది. గురువారం రోజు పోస్టింగ్ చేయండి. నేను బుధవారం రోజు ఇక్కడ మధ్యాహ్నం దర్శనం చేసుకొని బుధవారం రాత్రికి బయలుదేరి నేను వచ్చేస్తాను. గురువారం రూపాని ఏమన్నా ఉంటే రూపా ఉందా? మీకు వేరే వాళ్ళు ఎవరన్నా అంటే వాళ్ళు ఏమైనా మాట్లాడగలరా? మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు? ఎందుకంటే క్లియర్ దానికి సంబంధించి తెలియదు సబ్జెక్ట్. అంతే, సరే సరే, ఓకే రైట్.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద 14వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద.
ముందుకురా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. 6వ స్థానానికి 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
ఏ భాష.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 14వ జతగా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపుర వారు రెడీగా ఉండాలి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 15వ నెంబర్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపుర మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా రావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి నిమిషం 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
కాసిం కొద్దిగా ఇటు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలు కొనసాగుతూ పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జతగా 15వ జత వారు రెడీగా రావాలి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కల్లిపుర వారు. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 14వ జతగా 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 9వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్లో 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 14వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 14వ జతగా సమయం 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 23 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. 11వ రౌండ్లో 23 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది సమయం, 2 నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి నిమిషము. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. సమయము పూర్తయినది.
గౌరవనీయులు Prathipadu circle inspector of police Srinivasarao గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలను వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద లాగిన దూరము 3651 4 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3651 అడుగు 4 అంగుళాలు లాగి.